Hi, good morning. This is Jai, I'm senior wellness coach. So ఈరోజు మన ముందు ఒక గెస్ట్ ఉన్నారు. సో ఆయన గురించి తెలుసుకుందాం. Hi sir, good morning.
Hi sir, good morning.
Sir, మీ పేరు?
నా పేరు అరుణ్ కుమార్.
సో మీరు ఏం చేస్తూ ఉంటారండి?
నేను actually automobile engineer, Brakes India T V S కంపెనీలో చేస్తాను.
okay ఓకే సో మీరు ఈ nutrition food స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
సార్, ఫైవ్ డేస్ అయింది సార్ ఇప్పటికి.
ఫైవ్ డేస్ అవుతుంది.
అవును అవును.
సో ఈ ఫైవ్ డేస్లో రోజు జనరల్గా కొన్ని సంవత్సరాల పాటు ఇడ్లీ, దోశ, పూరి, లైక్ ఏదో ఒక food తింటూ ఉంటారు కదా, దాని ప్లేస్లో నుంచి మేము ఇచ్చిన బ్రేక్ఫాస్ట్ తీసుకోవటం వల్ల మీకేం బాగా అనిపించింది?
సార్, నా డైలీ diet ఫస్ట్ రాజస్థాన్లో ఉన్నప్పుడు దోశ దోశ ఇవన్నీ దొరికేవి కాదు, రోటీ ఇవన్నీ తినేవాడిని.
ఓకే
సో అక్కడ ఓకే, నార్మల్గా అయితే పర్వాలేదు అక్కడ. కానీ ఇక్కడికి వచ్చాక సిక్స్ మంత్స్ అవుతుంది ఏపీ వచ్చి. సో ఇక్కడ దోశ, నాకైతే బోండా బజ్జీ అంటే చాలా ఇష్టం. సో వాటితో పాటు చట్నీ ఇవన్నీ తిన్న తర్వాత చాలా హెవీగా అనిపించేది సార్ ఇక్కడ.
ఓకే
సో తేన్పులు వచ్చేయడం, సో ఇది బ్లోటింగ్ ఇవా ఇలా ప్రాబ్లమ్స్ ఉండే. కానీ ఈ లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి నాకైతే ఇక్కడ ఫస్ట్ లైట్గా ఫీల్ అవడం స్టార్ట్ అయింది సార్.
కొంచెం పై పొట్ట కొంచెం
ఫస్ట్ పై ఇక్కడ అబ్డామిన్ దగ్గర కానీ ఇక్కడ కానీ, సో లైట్గా ఫీల్ అవడం వల్ల ఏంటంటే నేను కొంచెం యాక్టివ్గా ఉండడం స్టార్ట్ చేశాను. అక్కడ ఏంటంటే హెవీగా ఉంటే కొంచెం యాక్టివ్గా అంత వర్క్లో ఉండకుండా ఫస్ట్ ఫీలింగ్ అది సార్. నెక్స్ట్ ఏంటంటే నైట్ పడుకునే ముందు, జస్ట్ స్లీప్లోకి వెళ్ళే ముందు ఏవో పిచ్చి పిచ్చి థాట్స్ లాగా కాకపోతే మనం ఫ్యూచర్లో ఇది అది అని చెప్పి నిద్ర రావడానికి టూ ఓ క్లాక్ అయిపోయింది సార్.
లేదా ప్రీవియస్లీ ఏవైతే జరిగాయో అవన్నీ ఇలా చేస్తే బాగుండేది, అలా అయితే బాగుండేది,
ప్రీవియస్లీ జరిగే అన్ని ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసుకొని బాగుండేది. సో అదొకటి మారింది సార్. ఎర్లీగా బెడ్ స్లీప్ వస్తుంది, నిద్ర వస్తుంది.
స్లీప్ పడుకోగానే అలాంటి డిస్టర్బెన్స్ లేకుండా
జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో డిస్టర్బెన్స్ లేకుండా ఫస్ట్ అది ఈ టూ చేంజ్ అయితే డెఫినెట్గా చేంజ్ అయింది సార్.
వెరీ గుడ్. సెకండ్ది అయితే చాలా బిగ్
అవును అవును అవును
చేంజ్ అని చెప్పొచ్చు. ఎందుకోసం అంటే నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అవును అవును.